వరంగల్ పరిధిలోని పలు పాఠశాలలను కలెక్టర్ ప్రావిణ్య క్షేత్రస్థాయిలో ఆకస్మికంగా సందర్శించి అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా గుర్తించి జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలించారు.
వరంగల్లోని మట్టెవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ ఇస్లామియా పాఠశాల, క్రిస్టియన్ కాలనీ ప్రభుత్వ పాఠశాల, గ్రెయిన్ మార్కెట్ పాఠశాల, ఏనుమాముల మార్కెట్ వద్ద జెడ్పీఎస్ ప్రభుత్వ పాఠశాల తదితర పాఠశాలను క్షేత్రస్థాయిలో ఆకస్మికంగా సందర్శించారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా గుర్తించి జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించి నాణ్యతతో నిర్దిష్ట గడువులోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు కలెక్టర్ పి ప్రావీణ్య. అంతకుముందు వరంగల్ శివనగర్లోని తెలుగుతల్లి మహిళా సమైక్య ద్వారా నిర్వహిస్తున్న ఏకరూప దుస్తుల తయారీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి కుట్టుతున్న దుస్తులను పరిశీలించారు. కలెక్టర్ వెంట డీఈఓ వాసంతి ఉన్నారు.